హిమవంతుని ఇంట వెలసిన పార్వతీదేవి రావమ్మ మాయమ్మ చక్కటి గౌరమ్మ పాటలు. హిమవంతుని ఇంట వెలసిన గారాల తల్లి, పరమేశ్వరుని ఇంట శ్రీకల్పవల్లి. హిమవంతుని ఇంట వెలసిన గారాల తల్లి, పరమేశ్వరుని ఇంట వెలసిన శ్రీకల్పవల్లి. సౌభాగ్యమొసగేటి చక్కని తల్లి, లోకాల నేలేటి తల్లి మాయమ్మ గౌరమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. భాద్రపదమాసమున శుక్ల తదియ నాడు హరితాళిక వ్రతమును చేయ అవనిలో నా అతివలందరూ వేచియున్నారమ్మా. వేగముగ రావమ్మ గౌరమ్మ. అవనిలో నా అతివలందరూ వేచియున్నారు వేగముగ రావమ్మ గౌరమ్మ. గౌరీ శ్రీ శాంకరీ శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. పచ్చా పచ్చని పసుపు తెచ్చి నీ రూపమును చేసితిమమ్మ. గౌరమ్మ అంటూ పేరుతో పిలుచుకొంటిమమ్మ. గౌరమ్మ అంటూ నిన్ను చేసుకొని నీ రూపమునకు బొట్టు పెట్టి గాజులు వేసి తీరొక్క ఫలములతో పుష్పములతో నీ పూజ చేతుమమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. గౌరమ్మ అంటూ నిన్ను మేము మది నిండా నీ రూపము నిలుపుకొని తీరొక్క పుష్పములు తెచ్చి ఇంపుగ సొంపుగ నిన్నలంకరించుకొని పూజించుకొంటిమమ్మా గౌరమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో.
హిమవంతుని ఇంటిన పుట్టినావమ్మ గారాల తల్లి, పరమేశ్వరుని ఇంట శ్రీకల్పవల్లి, సౌభాగ్యమొసగేటి చక్కని తల్లి, లోకాల నేలేటి మాయమ్మ గౌరమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి దిగో. ఉత్తరేణు ఆకును తెచ్చి పదహారు పోగుల దండలు చుట్టి ముప్పది మూడు కుడుములు చేసి పాయసము నైవేద్యమెట్టి నీ నోము మేము నోచుకొంటిమమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి దిగో. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. పసుపు కుంకుమ సౌభాగ్యం నిండుగనిచ్చి దీవించేవమ్మా గౌరమ్మ. అందుకోవే మా వాయనము, అందుకొని నీవు నిండుగా దీవెనలీయమ్మా. నిండుగా ఐదవతనము సౌభాగ్యం నూరేండ్లు అందించేవమ్మా గౌరమ్మ. హిమవంతుని ఇంటిన గారాల తల్లి, పరమేశ్వరుని ఇంట శ్రీకల్పవల్లి, సౌభాగ్యమొసగేటి చక్కని తల్లి, లోకాల నేలేటి తల్లి శ్రీ గౌరమ్మ. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి దిగో. గౌరీ శ్రీ శాంకరి శాంభవి తదియ గౌరీ హారతి ఇదిగో. అందుకోవే మా నీరాజనం, కర్పూర నీరాజనం అందుకోవే గౌరమ్మ. అందుకోవే మా పూజలందుకొని అలుకమాని మమ్మాదరించవమ్మా గౌరమ్మ. అలుకమాని మమ్మాదరించవమ్మా గౌరమ్మ.